విశాఖ టాస్క్ పోలీసులు విశాఖ గాజువాకలో ఓ ఇంట్లో సోదాలు నిర్వహించగా ఒరిస్సా నుండి విశాఖ ప్రాంతానికి గంజాయి రవాణా చేస్తున్న సమాచారం మేరకు టాస్క్ ఫోర్స్ పోలీసులు విశాఖ నగర పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు దాడులు నిర్వహించారు ఈ క్రమంలో ఎనిమిది మందిని అరెస్టు చేసి వారి వద్ద నుండి నూట ఎనభై నాలుగు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని వారిని అరెస్టు చేశామని క్రైమ్ డీసీపీ మేరీ ప్రశాంత్ విశాఖ నగర పోలీస్ కాన్ఫరెన్స్ హాల్లో మంగళవారం సాయంత్రం నిర్వహించిన మీడియా సమావేశంలో మీడియాకు వివరాలు తెలిపారు అయితే వీరిలో ఎనిమిది మంది ఒరిస్సా నుండి గంజాయి రవాణా చేస్తున్నారన్నారు నగరంలో ఎవరైనా గంజాయి రవాణా చేసిన వారిపై చర్యలు తీసుకొని రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని ఈ సందర్భంగా అన్నారు मैडम इकरेती पटाई एक सर पटाईको कारण इकरेन भएन मैले हैन न्यूज़ मा भन्नुले हो बल्ल సో రాష్ట్ర ప్రభుత్వం గంజాయి లాంటి మద్దు పదార్థాల వినియోగం మీద ఉక్కుపాదం మోపడం జరుగుతోంది ఇందులో భాగంగా రాష్ట్ర డీజీపీ గారి ఆదేశాల మేరకు మన కమిషనర్ ఆఫ్ పోలీస్ గారి ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ పోలీసులు కూడా విజయ విశాఖపట్నం నగరంలో ఇట్లాంటి మద్దు పదార్థాలు అమ్మే వారి మీద వాటిని వినియోగించే వారి మీద వీటి అందరి మీద కూడా నిఘా పెట్టడం జరుగుతోంది దీనిలో భాగంగా ఈరోజు పొద్దున్న అంటే పదకొండవ తారీఖు ఫిబ్రవరి ఉదయం ఏడున్నర టైంకి టాస్క్ ఫోర్స్ పోలీసులకు రాబడిన సమాచారం మేరకు గాజువాక పోలీసులు టాస్క్ ఫోర్స్ పోలీసులు కలిసి సంయుక్తంగా గాజువాక లిమిట్స్లో ఉన్న ఒక ఇంటిని సోదా చేయగా అందులో నూట ఎనభై నాలుగు కిలోల గాంజా పట్టుకోవడం జరిగింది వాళ్ళతో పాటు ఎనిమిది మంది నిందితులు వీళ్ళలో అందరూ ఏడుగురు ఒరిస్సా రాష్ట్రానికి చెందిన వాళ్ళు ఒక వ్యక్తి రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు సో వీళ్ళు ఒరిస్సా నుంచి కోరాపూట్ నుంచి గాంజాన్ని తీసుకొచ్చి ఈ లోకల్గా వినియోగ లోకల్గా దాన్ని సేల్ చేసే ప్రయత్నంలో ఉండగా టాస్క్ ఫోర్స్ పోలీసుల ఇన్ఫర్మేషన్ మేరకు దాన్ని పట్టుకొని ఆ ప్రయత్నాన్ని మనం ప్రివెంట్ చేయడం జరిగింది సో వీళ్ళని రిమాండ్కి పంపించడం జరుగుతుంది ఇలాంటి మత్తు పదార్థాల వినియోగం కానీ వాటి విక్రయం కానీ అనుమతించే ప్రసక్తే లేదు సో అలాంటి వాళ్ళ మీద మనం షీట్స్ కూడా ఓపెన్ చేస్తున్నాం సవలన్స్ పెడుతున్నాం రిమాండ్ పెడుతున్నాం ఓల్డ్ కేసెస్ ఉంటే వాళ్ళకి బెయిల్ రాకుండా కూడా అడ్డుపడుతున్నాం సో ప్రజలకు కూడా మా విజ్ఞప్తి ఏంటి అంటే అలాగే ఈగిల్ అన్నది కూడా కొత్తగా ఫామ్ చేయడం మీకు తెలిసింది కాబట్టి టోల్ ఫ్రీ నెంబర్కి మీకు ఎవరికన్నా ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే టోల్ ఫ్రీ నెంబర్కి కానీ లేదా కంట్రోల్ రూమ్ వన్ వన్ టూ కానీ కాల్ చేసి చెప్పినట్లయితే వాళ్ళ వ్యవ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది తెలిసిన ఇన్ఫర్మేషన్ ఉంటే ప్రజలు మాకు సహాయం చేయవలసింది కోరుకుంటుంది థ్యాంక్ యూ